ఒక కొన్ని వందల సంవత్సరాల కింద ఇక్కడ బావి ఉందని తెలుసు. మీకు కింద బావి ఉంటుంది. ఇప్పుడు
అష్టలక్ష్ములు ఇలాంటి విగ్రహం మనకు ఇంత ముందుకు పొట్లపల్లిలో కనిపించింది.
ఈ లక్ష్మీనరసింహస్వామి, రాజేశ్వర స్వామి ఆ రెండు గుళ్ళు ఒకేసారి కట్టిర్రు.
ఓకే,
ఇక్కడ చూసిరా అన్న, అక్కడ గీ రాళ్ళు ఉన్నాయి చూడండి గుట్టకు, అవన్నీ వెనకట రాకాసి రాళ్ళు అని అక్కడ గూళ్ళు ఉండే అన్నట్టు.
ఈ గుట్ట దాదాపు ఒక యాభై ఎకరాల విస్తీర్ణాన్ని అయితే కలిగి ఉంది. ఈ గుట్ట చుట్టూ ఒక మూడు చెరువులు ఉంటాయి.
Silhouettes of you are like a taunt. Never really know just what you want. With you I don't ever feel calm. I can feel the sweat inside my palm. Play with me like cats and a string. You don't understand the pain it brings. You don't ever wanna give me wings. You don't ever wanna set me free. You know I'm
ఈ లక్ష్మీనరసింహస్వామి, రాజేశ్వర స్వామి ఆ రెండు గుళ్ళు ఒకేసారి కట్టిర్రు.
ఓకే
ఒకేసారి కట్టిరట మా తాతలు చెప్పంగా విన్నా.
ఓకే
అయితే మరి అది ఏ రోజుల్లో కట్టింది మాత్రం, ఏ శతా శతాబ్దంలో కట్టింది మాత్రం నాకు తెలియదు అది.
ఓకే
అది కానీ అంతకుముందు మొత్తం పడబడ్డాయి. ఇప్పుడు దగ్గర దగ్గర ఇప్పుడు పది సంవత్సరాలు వస్తుంది, పది పదిహేను ఏళ్ళ వస్తుంది. ఇప్పుడు కొత్తగా కొత్తగా మంచిగా మరమ్మతులు జరుగుతున్నాయి, మంచిగా డెవలప్
కొంచెం మరమ్మతులు చేపించి ఇలాంటి పురాతనమైన ఆలయాలు పోగొట్టుకోకూడదు, ఊరు బాగుండదు అని మంచిగా చేస్తున్నాను
పోగొట్టుకోకూడదని అంతా గ్రామ పెద్దలందరూ కలిసి మంచిగా డెవలప్మెంట్ చేస్తారు చేస్తారు.
చేసుకున్నాను.
ఇప్పుడు మాత్రం ప్రతి ఉగాదికి, ప్రతి శివరాత్రికి మాత్రం మంచిగా బ్రహ్మాండంగా జరుగుతుంది.
Hi friends, welcome to our channel. Present వచ్చేసి చిగురుమామిడి మండలం ramancha గ్రామం, ఇది కరీంనగర్ కిందకి వస్తుంది. ఈ గ్రామంలో హరిహర క్షేత్రంగా విరజిల్లే శివాలయం, అదేవిధంగా లక్ష్మీ నరసింహస్వామి క్షేత్రం రెండు పక్కపక్కనే ఉన్నాయి. వాటి విశేషాలు, ఆ చరిత్ర అయితే తెలుసుకుందాం పదండి. అయితే ఇక్కడ మనకు మెట్ల మార్గాన్ని అయితే ఏర్పాటు చేశారు. అయితే ఇది ఏ కాలాన కట్టిందో ఎవరికైతే తెలియదు. ఈ గుట్ట దాదాపు ఒక యాభై ఎకరాల విస్తీర్ణాన్ని అయితే కలిగి ఉంది. ఈ గుట్ట చుట్టూ ఒక మూడు చెరువులు ఉంటాయి. ఈ గుట్ట నుంచి ఒక రెండు వందల యాభై మీటర్ల దూరంలో మోహితుమ్మెద వాగు అయితే ప్రవహిస్తూ ఉంటుంది ఇక్కడ నుంచి. నెక్స్ట్ ఏదైతే ఎల్ఎండి వాటర్ ఉందో ఇక్కడ వరకు బ్యాకప్ వాటర్ వస్తాయంట. గుట్టకు చాలా చరిత్ర ఉందనడానికి కారణం ఇక్కడ చూడండి. ఇక్కడ నవీన శిలాయుగంలో రాతి పనిముట్లు చేసుకోవడానికి ఇక్కడ మనకు కొన్ని సింబల్స్ అయితే ఇక్కడ మనం ఇట్లా ఇట్లా రాస్తాం కదా, ఏదైతే గొడ్డలు ఉంది ఆ గొడ్డలు ఇట్లా ఇట్లా రాస్తాం కదా, రాతి పనిముట్లు ఇక్కడే చేశారని ఇవే. ఒకటి ఇక్కడొకటి, ఇక్కడొకటి, ఇక్కడొకటి ఉంది. నెక్స్ట్ అక్కడ రెండు ఉన్నాయి.
ఇంత చరిత్ర కలిగిన ఈ ramancha దేవాలయాన్ని ఇంకా అభివృద్ధి చెందాలంటే మీలో ఇంకెవరైనా దాతలు ఉంటే ముందుకు వచ్చి ఈ దేవాలయాన్ని మరింత అభివృద్ధి చెందించార చెందిస్తారని కోరుకుంటున్నాను.
ఇక్కడ చూసిరా అన్న, అక్కడ గీ రాళ్ళు ఉన్నాయి చూడండి గుట్టకు, అవన్నీ వెనకట రాకాసి రాళ్ళు అని అక్కడ గూళ్ళు ఉన్నాయి అన్నట్టు. ఇంకా ఇక్కడ ఈ ఒడ్డు గుంట పొలం ఒడ్డు సైడ్ ఉన్నది చూసారు, కనిపిస్తున్నాయి చూడు, ఇట్లా గుండు టైపు అన్ని రాళ్ళు.
ఏడున్నాయి రాళ్ళు? ఈ ఒడ్డు కిందనా పైననా?
ఇక్కడ అన్న, అక్కడ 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 స్ట్రైట్ చూడండి, అక్కడ పైన అక్కడ అవన్నీ రాకాసి రాళ్ళు అని అంటారట వాటిని.
అక్కడ
ఇక అవి
డ్రోన్ అయితే ఎగరేద్దాం పదండి. ఈ బండ మీదకి ఎక్కిన తర్వాత ఇక్కడ మనకు ఈ పక్కన అయితే శివాలయం ఉంది. నెక్స్ట్ ఆ పక్కన లక్ష్మీ నరసింహస్వామి ఆలయం. మనకు అన్న అనిల్ అన్న అండ్ రంజిత్ అన్న ఇద్దరు వార్డ్ మెంబర్ అన్న, ఆయన వార్డ్ మెంబర్ అంట ఈయనే. ఓకే, టెంపుల్ చూస్తే ఇప్పుడు ఎట్లా కట్టింది కాదు, ఎందుకంటే ఇది కాకతీయుల కాలంలో కట్టినట్టు మనకు కనిపిస్తుంది. ఎందుకంటే ఇక్కడ ఈ శివాలయం ముందు ఇక్కడ నందిని చూసినట్టయితే అలంకార రూపంలో చెక్కిన నంది కనిపిస్తుంది. ఈ అలంకార రూపంలో ఉన్న నంది అనేది ప్రతి కాకతీయ టెంపుల్లో మనకు కనిపిస్తుంది. ఒకసారి వచ్చి మీరు కూడా దీన్ని అబ్జర్వ్ చేస్తే అలంకార రూపంలో ఉన్న నందిని చూ ఒకప్పుడు ఈ టెంపుల్ అనేది చాలా శిథిలావస్థలో ఉండేనంట. ఈ ఊరు గ్రామ పెద్దలు అందరూ కలిసి దీన్ని మన ఊరిలో గుడి ఉంది కాబట్టి దీన్ని పోగొట్టుకోకూడదని సంకల్పించుకొని ఊరు గ్రామ పెద్దలు అందరూ కలిసి ఈ గుడిని ఏం చేశారంటే పునర్నిర్మాణం చేసి ఇక్కడ టైల్స్, అదేవిధంగా బయట ఏదైతే ఉందో ఆ గుడి యొక్క స్ట్రక్చర్ను కూలిపోకుండా కాపాడుకుంటూ వస్తున్నారు. వాళ్ళకు హ్యాట్సాప్ చెప్పాలి, ఎందుకంటే ఇలాంటి పురాతన ఆలయాలను కాపాడుకోవడం మన బాధ్యతగా ఉండి మన దేవాలయాలను మనం రక్షించుకోవాలి. ఒకసారి అయితే గర్భగుడిలోకి వెళ్ళి స్వామివారిని దర్శించుకున్నారండి. ఇంకొక విషయం ఏంటంటే ఈ టెంపుల్ ఎప్పుడు కట్టిరో ఎవరికైతే ఆధారం లేదు. కొంతమంది చెప్పిన దాన్ని బట్టి కాకతీయుల కాలంలో కట్టిరంటే పన్నెండవ శతాబ్దంలోనే కట్టిరని ఆ ఊరు వాళ్ళని కూడా తెలుసుకొని ఆ విషయాన్ని మీకు కూడా తెలియజేస్తున్నాను. నేను ఇక్కడే మనం దర్శించుకోవచ్చు శ్రీ రాజేశ్వర స్వామి వారిని.
ఈ గుడి యొక్క నిర్మాణం అనేది ఆ కాలాన్ని ఎట్లా చేపట్టారంటే నేరుగా సూర్యకిరణాలు ఏదైతే ఇక్కడ స్వామివారి మీద పడే విధంగా అయితే ఈ నిర్మాణం అయితే చేపట్టారు. అప్పుడు వాళ్ళ యొక్క నిర్మాణం శైలి అనేది మెచ్చుకోవాలి. ఎందుకంటే అలాంటి అద్భుతాన్ని ఎవరు ఈ కాలాన్ని ఎవరైతే కట్టలేరు. ఇక్కడ చూడండి, నేను వెలుతురు పడితే ఏ విధంగా మనకు వెనకాల ఒక ఛాయ అనేది ఏ విధంగా కనిపిస్తుంది చూడండి. మార్నింగ్ అయినా ఈవినింగ్ అయినా ఎప్పుడైనా సరే స్వామివారి మీద వెలుతురు అయితే ఈ విధంగా పడేటట్టు ఈ గుడిని అయితే నిర్మించారు. స్వామివారికి ఎడమ పక్కన మనం చాముండేశ్వరి అమ్మవారిని దర్శించుకోవచ్చు. రాజేశ్వర స్వామికి కుడి పక్కన మనము సూర్యలింగాన్ని అయితే దర్శించుకోవచ్చు. చూడండి, ఇక్కడ మనం అష్టలక్ష్ములను ఒకే రాతి శిలపై చెక్కిన దృశ్యాన్ని అయితే మనం చూడవచ్చు. ఎంత అద్భుతంగా చెక్కారో చూడండి అష్టలక్ష్ములు. ఇలాంటి విగ్రహం మనకు ఇంత ముందుకు పొట్లపల్లిలో కనిపించింది. వినాయకుడిని దర్శించుకోవచ్చు. శివాలయానికి పక్కన మనకు కాలభైరవుని యొక్క విగ్రహాన్ని కూడా మనం దర్శించుకోవచ్చు. కాలభైరవుని విగ్రహం పక్కన మనకు హనుమంతుల వారి విగ్రహాన్ని కూడా దర్శించుకోవచ్చు. ఇక్కడే చూడవచ్చు హనుమంతుల వారి విగ్రహాన్ని. నెక్స్ట్ ఇక్కడ దీపం కూడా వెలిగిస్తారు. నెక్స్ట్ ఇక్కడ ముందుకు వచ్చినట్టయితే ఇక్కడ హనుమంతుని యొక్క పాదాలు ఉన్నాయంట. ఇక్కడ చూడండి, ఇక్కడే స్వామి హనుమంతుని యొక్క పాదాలు. ఇక్కడ శివాలయం పక్కన మనకు స్వయంగా వెలిసిన లక్ష్మీ నరసింహస్వామి ఆలయం అయితే ఉంది. శిథిలావస్థలో ఉన్న ఈ దేవాలయాలను కొంతమంది అంటే ఇలా ఈ దాతలే ఈ గుడి నిర్మాణానికి పునర్నిర్మాణం చేసి ఈ గుడి యొక్క పూర్వ వైభవాన్ని అయితే తీసుకురావడం జరిగింది. ఇంకా ఎవరైనా దాతలు ఉంటే ముందుకు వచ్చి ఇలాంటి దేవాలయాలను కాపాడుకుంటారని కోరుకుంటూ ఈ దేవాలయం ఎక్కడుందో లొకేషన్లో మేము అదే డిస్క్రిప్షన్లో లొకేషన్ పెడతాం, దాని గురించి కూడా పూర్తి వివరాలు తెలియజేస్తాం. లోపలికి వెళ్ళి స్వామివారిని దర్శించుకుందాం రండి. ఈ లోపలికి వెళ్ళాలంటే ఆ కాలాన్ని ఎంత చిన్నగా కట్టేసారు. ఇలాంటి దర్వాజాలు తయారు చేయలేరు, కట్టలేరు కూడా.
ఒక కొన్ని వందల సంవత్సరాల కింద ఇక్కడ బావి ఉందని తెలుసు. మీకు కింద బావి ఉంటుంది. ఇప్పుడు ప్రజెంట్ అయితే ఇది కిందికి వాటర్ ఇలా మనం కడిగిన అది పోతుంది అని ఈ సరౌండింగ్ అనేది ఇక్కడనే ఉన్నాయి. కింద గుప్త నిధులు ఉన్నాయని కొంతమంది అన్నారు, కాకపోతే ఏమున్నాయని మనకు తెలియదు. ఈ దీని మందం ఇలాగే సర్కిల్ వేసి వదిలిపెట్టేస్తాం. ఇది దాదాపు కొన్ని వందల సంవత్సరాల నుంచి కింద బావి ఉన్నదని వెనుక మా పురాతన గ్రామస్తులు కానీ పెద్దలు కానీ మాకు చెప్పారు.
అయినారంట. అది ఏ కాలం నుంచి ఉందంటే స్వామివారు ఎప్పుడైతే వెలిసారో ఆ కాలం నుంచి ఉందని చెప్పారు. అయితే ఇది కొద్దిగా ఏదో గుప్త నిధులు ఉన్నాయని అంటే దానికోసం ఇదంతా మనకు మంచిది కాదని ఏం చేశారంటే ఈ బావిని అయితే మూసేసి మనకు కనబడకుండా అయితే చేశారు. ఇక్కడ ఇంతకుముందు శివాలయంలో సూర్యకిరణాలు ఏ విధంగా అయితే పడతాయో సేమ్ అదే విధంగా ఇక్కడ స్వామివారి మీద కూడా సూర్యకిరణాలు పడే విధంగా ఈ ఆలయాన్ని అయితే కూడా నిర్మించారు. స్వామివారికి ఆ పక్కన ఈ పక్కన మనం ద్వారపాలకులను దర్శించుకోవచ్చు. ఇక్కడే చూడవచ్చు మనం స్వయంగా వెలిసిన శ్రీ లక్ష్మీ నరసింహస్వామి యొక్క ప్రతిమని ఇక్కడ చూడవచ్చు. మనం ఏం చేయలేం కాబట్టి విగ్రహాన్ని తెచ్చి పూజించి ఈ స్వామివారికి ధూప దీప నైవేద్యాలు సమర్పిస్తారు. నెక్స్ట్ స్వామివారి యొక్క కళ్యాణం ఉగాది రోజున చాలా బ్రహ్మాండంగానైతే జరుగుతుందట. ఈ ఊరికి ఒక ఐదారు గ్రామాల వాళ్ళు వచ్చి స్వామివారిని దర్శించుకుంటారు. తమ్ముడు రంజిత్ కొన్ని విషయాలు ఈ గుడి గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తాడు, ఒకసారి అయితే తెలుసుకుందాం. చెప్పండి బ్రో.
నరసింహస్వామి వాళ్ళ భార్యలైన వాళ్ళ విగ్రహాలు ఈ గుడిలో ఈ గుడిలో పునఃప్రతిష్ఠించవలసిందిగా ఈ గ్రామ ప్రజలందరూ కలిసి విగ్రహాలు తయారు చేస్తున్నారు. కాకపోతే ఇంకా పునఃప్రతిష్ఠించే కోసం కావాలి కాబట్టి టైం పడుతుందని ఈ దాతలు ఉంటే.
ఇంకెవరైనా దాతలు ఉంటే ముందుకు వచ్చి ఇలాంటి దేవాలయాన్ని కాపాడుకోవాలని మన రంజిత్ గారు తెలియజేస్తుండ్రు. నెక్స్ట్ ఆలయానికి కొద్ది దూరంలో మనకైతే కోనేరు కనిపిస్తుంది. ఆ కోనేరు వద్దకైతే ఒకసారి వెళ్ళి చూద్దాం రండి. ఇప్పుడు ఈ కొండ మొత్తం ఇట్లా నిటారుగా ఉండేనంట. ఈ కొండను మొత్తం ఈ విధంగానైతే తొలిచేసారు. ఇక్కడ ఏం లేదు. ఇక్కడ కోనేరు ఉండేనంట. ఈ కోనేరు కూడా ఏం కనబడకుండా అయితే మనకు చేశారు. ఇక్కడ కోనేరు యొక్క సింబల్ మనకు కనిపిస్తుంది. ఈ బండలు కూడా ఏం లేకుండా అయిపోయింది. కోనేరు కోనేరు ఎక్కడే లేదు. ఇక్కడ కింది పక్కన మనకు లక్ష్మీ నరసింహస్వామి యొక్క పాదాలు ఉంటాయట. ఆ పాదాల వద్దకైతే వెళ్దాం పదండి. ఇక్కడే లక్ష్మీ నరసింహస్వామి పాదాలు ఉన్నాయి. సరే అయితే మీరు కూడా చూడండి. ఇవే లక్ష్మీ నరసింహస్వామి యొక్క పాదాలు. స్వామివారికి ఇక్కడ స్వామివారి యొక్క పాదాలకు కూడా అభిషేకం చేస్తారు. ఇదే ఆ రూకం ఇలా కట్టేశారు దీన్ని మొత్తం పాదాల చుట్టూ. దేవాలయానికి గుట్ట దిగువ భాగంలో ఇక్కడ వ్యవసాయ పొలంలో ఒక శాసనం అయితే ఉంది. ఆ శాసనంలో ఏమని పేర్కొని ఉందంటే దీన్ని పెద్ద శాసనం అంటారట. ఇంకో శాసనం ఎక్కడ ఉందో తెలియదు, ఆలయ కన్నడ భాషలో ఉందంట. ఈ శాసనం మీద ఏమని రాసిందంటే విశ్వంలో సూర్యచంద్రులు ఉన్నంత కాలం శివాలయంలో ధూపదీప కంకర్యాలు కొనసాగేలా ఉండాలని శాసనంలో పేర్కొనబడి ఉంది. శాసనంలో ఒక పక్క ఆవు, ఒక పక్క సూర్యచంద్రులు, అదేవిధంగా ఈ పక్క శివాలయ శివలింగాన్ని అయితే మనం చూడవచ్చు.
ఈ దేవాలయం యొక్క వీడియో తీయాలని మేము సిద్దిపేట నుంచి వచ్చాం. మాకు సహకరించిన అనిలు, అదేవిధంగా రంజిత్ అనే ఇద్దరు తమ్ముళ్లకు నా యొక్క ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఇలాంటి వీడియోలు ఇంకా చాలా అందిస్తాం. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.